Lab అగ్ని ప్రమాద ఘటనపై రాజకీయ దుమారం రేగుతోంది. అగ్ని ప్రమాదంపై అనుమానాలున్నాయని కేటీఆర్ అన్నారు. సాక్ష్యాలను తుడిచిపెట్టేందుకు కుట్ర అని ఆరోపించారు. అయితే కేటీఆర్ వ్యాఖ్యలకు కాంగ్రెస్ కౌంటర్ ఇచ్చింది. అగ్ని ప్రమాదంపై వెనుక కేటీఆర్ హస్తముందని ఎంపీ చామల ఆరోపించారు. మరోవైపు అగ్ని ప్రమాదంపై forensic director Shikha Goyal clarity ఇచ్చారు. కొన్ని ఫైల్స్ మాత్రమే కాలిపోయాయని శిఖా గోయల్ తెలిపారు. ఆ కేసులకు సంబంధించిన ఫోరెన్సిక్ నివేదికను ఎప్పుడో కోర్టుకు అందించామని చెప్పారు. ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించిన కొన్ని ఫైల్స్ మాత్రమే తగులబడ్డాయని, అగ్ని ప్రమాద ఘటనపై దర్యాప్తు కొనసాగుతోందన్నారు శిఖా గోయల్. ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ మనకు అందిస్తారు. కిరణ్,
హరీష, ఫోరెన్సిక్ ల్యాబ్ అగ్ని ప్రమాద ఘటనకు సంబంధించి కూడా ఇంకా రాజకీయ దుమారం కొనసాగుతున్నట్టుగా చెప్పుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ ఘటనకు సంబంధించి ఇప్పటికే ఆ ఫోరెన్సిక్ విభాగానికి సంబంధించిన డైరెక్టర్ శిఖా గోయల్ ప్రమాదానికి సంబంధించిన దారితీసిన పరిస్థితులు కావచ్చు, ఆ ప్రమాద ఘటనలో తగలబడిన ఫైల్స్ కావచ్చు, కీలక కేసులకు సంబంధించిన ఫోరెన్సిక్ నివేదికకు సంబంధించి కూడా ఎంత మేరకు డ్యామేజ్ జరిగింది ఏంటన్న సమాచారాన్ని కూడా ఇచ్చిన నేపథ్యంలో పూర్తి స్థాయిలో ఈ అంశానికి సంబంధించి కూడా ఇంకా రాజకీయ దుమారం కొనసాగుతున్నట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇప్పటికే ప్రతిపక్ష పార్టీలకు సంబంధించి కూడా కావాలని ఒక కుట్రపూరితంగా ఫోరెన్సిక్ ల్యాబ్ అగ్ని ప్రమాద ఘటనకు సంబంధించి కూడా అనేక కోణాల్లో దర్యాప్తు సాగుతున్న వేళ కూడా అనేక విమర్శలు వస్తున్న నేపథ్యంలో ప్రస్తుతానికైతే ఇటు గతంలో ఈ ఫోరెన్సిక్ ల్యాబ్కు సంబంధించి ఏదైతే ఆ ఫోరెన్సిక్ నివేదికలు ఉంటాయో కూడా గతంలో కీలక కేసులకు సంబంధించి తెలంగాణలో సంచలనం సృష్టించిన పలు కేసులకు సంబంధించి కూడా ఫోరెన్సిక్ నివేదిక సంబంధించి కావచ్చు, వాటి కొంత వాటికి సంబంధించిన నివేదికలు రిపోర్టు తయారు చేసేందుకు అక్కడికే వస్తాయి. కాబట్టి గతంలో సంచలనం సృష్టించిన ఓటుకు నోటు కేసుకు సంబంధించి కూడా అప్పట్లో 2015లో ఈ కేసుకు సంబంధించి సంచలనం సృష్టించి, కానీ నిన్న తాజాగా అటు ఫోరెన్సిక్ ల్యాబ్ అగ్ని ప్రమాద ఘటనకు సంబంధించి కూడా ఆ ఫైల్స్తో పాటు వివిధ కీలక కేసులకు సంబంధించిన ఫైల్స్ కూడా అగ్నికి హావుతాయంటూ కూడా ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో అందుకు సంబంధించి కూడా ఖండించే ప్రయత్నం ఇటు ఫోరెన్సిక్ విభాగం సంబంధించిన ఉన్నతాధికారులు చేసినట్టుగా చెప్పుకోవాల్సి ఉంటుంది. 2015లో ఇటు ఓటుకు నోటు కేసుకు సంబంధించి కూడా కేసు నమోదైంది. అప్పటికే 2021లో అందుకు సంబంధించి ఆ కేసుకు సంబంధించిన ఫోరెన్సిక్ నివేదిక అప్పటికే న్యాయస్థానానికి అందించే ప్రయత్నం చేశామంటూ కూడా అటు శిఖా గోయల్ చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా గడిచిన కొద్ది రోజులుగా రెండేళ్లుగా తెలంగాణ కాకుండా దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించిన కేసుకు సంబంధించి కూడా కొన్ని ఫైల్స్ తగలబట్టినట్టుగా ఇప్పటికే అందుకు సంబంధించిన కొంత ప్రాథమిక సమాచారాన్ని కూడా అటు ఫోరెన్సిక్ డైరెక్టర్ ధృవీకరించిన నేపథ్యంలో ఇవే కాకుండా రాష్ట్రంలో సంచలనం సృష్టించిన పలు కేసులకు సంబంధించిన కీలక ఎవిడెన్స్ అంతా కూడా ఖాళీ బూడిదైనట్టు ఇప్పటికే ప్రాథమిక నిర్ధారణకు వచ్చారు. వందల కొద్ది సంబంధించిన కంప్యూటర్లు, హార్డ్ డిస్క్లతో పాటు వివిధ సంబంధించిన ఫైల్స్ కూడా తగలబడ్డట్టుగా ఇప్పటికే సంబంధించిన కొంత కీలక సమాచారం కూడా రాబట్టే ప్రయత్నం చేసిన నేపథ్యంలో ముఖ్యంగా ఈ ప్రమాదం సంబంధించి యాదృచ్ఛికంగా జరిగిందా లేకపోతే కుట్ర కోణం ఉందా అన్న కూడా ఇప్పటికే ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో డిపార్ట్మెంట్లకు సంబంధించిన ఎంక్వైరీ కొనసాగుతుంది. మరోవైపు అగ్నిమాపక శాఖ, పోలీస్ శాఖ అధికారులు సంయుక్తంగా దీనికి సంబంధించిన అంటే దర్యాప్తు కూడా వేగవంతం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. నిన్న ఈ ఫోరెన్సిక్ ల్యాబ్ అగ్ని ప్రమాద ఘటనకు సంబంధించి కూడా శిఖా గోయల్ మాట్లాడుతూ అగ్ని ప్రమాదక ఉన్నతాధికారులతో పాటు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ప్రమాదం ఎలా జరిగింది ఏంటి అన్న పూర్తి సమాచారాన్ని వెల్లడించే ప్రయత్నం కూడా చేశారు. కాబట్టి పూర్తి స్థాయిలో ఒకవైపు దర్యాప్తు కొనసాగుతున్న వేళ రాజకీయ దుమారం కొనసాగుతుండటంతో కొంత ఈ అంటే ఫోరెన్సిక్ ల్యాబ్ అగ్ని ప్రమాద ఘటనకు సంబంధించి కూడా రాజకీయంగా కొంత ప్రాధాన్యత చెప్పుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన నాయకులు గడిచిన కొద్ది రోజులుగా ఆరోపణలు చేసిన నేపథ్యంలో అందుకు సంబంధించి కూడా కొంత ఊటంకించే విధంగా అధికారుల తీరు కావచ్చు, అక్కడ చోటు చేసుకున్న పరిణామాలు కూడా కొంత బయటకు వస్తున్న నేపథ్యంలో దీనికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఈ అగ్ని ప్రమాద ఘటనకు సంబంధించి అధికారులు ఏ విధంగా దానికి సంబంధించి దర్యాప్తు కొనసాగుతుంది, నిజాలు నిగ్గు తెలుసారని కూడా అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.
Okay, right, thank you Kiran.